Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మలక్పేటలోని జమునా టవర్స్లో భార్యను భర్త హతమార్చాడు అంటూ శిరీషకు సంబంధించిన బంధువులైతే ఆరోపిస్తున్నారు. ఎందుకంటే శిరీషకు అమ్మా నాన్న లేరు. అయితే కేవలం వాళ్లకు అంటే శిరీషకు అన్న అట్లాగే అక్క చెల్లెలు మాత్రమే ఉన్నారు. అయితే వీళ్ళు ఈమె అనాథ కాబట్టి ఇంకొకరు ఆమెను పెంచి పెద్ద చేయడం జరిగింది. అట్లాగే ఈమె నర్సు కూడా ఉద్యోగం చేస్తున్న పరిస్థితి. అయితే శిరీష భర్త ఎవరైతే ఉన్నారో వినయ్, అతను కూడా సేమ్ అదే హాస్పిటల్లో అతను కూడా డ్యూటీ చేస్తూ ఉన్నాడు. సో ఇద్దరు ఒకే హాస్పిటల్లో డ్యూటీ చేయడంతో వాళ్ళు ఇంకా మ్యారేజ్ చేసుకుందామని డిసైడ్ అయ్యి మ్యారేజ్ చేసుకున్నారు రెండు వేల పదిహేడులో. అయితే రెండు వేల పదిహేడులో మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కూడా పెద్దగా శిరీష హ్యాపీగా లేదు. ఎందుకంటే భర్త చాలా టార్చర్ పెట్టేవాడు, అప్పుడప్పుడు మాకు చెప్పుకునేది, ఏడ్చేది, ఇక నాకు వల్ల కావట్లేదు అని ఒక రెండు మూడు నెలల క్రిందనే నాకు కూడా చెప్పింది అంటూ శిరీష వాళ్ళ అక్క ఆరోపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అసలు ఏం జరిగిందంటే ఇప్పుడు వీళ్ళు జమునా టవర్స్, ఇది ఎక్కడ అంటే మలక్పేటలో ఉందన్నమాట. వీళ్ళు అత్తమామలతో సహా ఈ శిరీష అండ్ ఆ తర్వాత వినయ్ అత్తమామలు వీళ్ళందరూ కూడా కలిసి ఉండేవాళ్ళు. అయితే అత్తమామల టార్చర్ కావచ్చు, లేదంటే భర్త కూడా తాగి బాగా కొట్టేవాడు, తిట్టేవాడు అంటూ కూడా శిరీష వాళ్ళ అన్నదమ్ములకు అండ్ అక్క చెల్లెళ్లకు చెప్పుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. కానీ పెళ్ళయ్యే సమయానికి వీళ్ళెవ్వరూ లేరు, ఇప్పుడు వచ్చి ఎట్లా మాట్లాడుతున్నారు, ఆమె చనిపోయింది కేవలం అనారోగ్యం వల్ల, అట్లాగే హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి ఆమె చనిపోయింది, అదే ఇన్ఫర్మేషన్ నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చాను అని శిరీష హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వినయ్, ఆయన చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ ఇద్దరు వర్షన్స్ని విన్నప్పుడు మేబీ న్యాచురల్ డెత్ కూడా అయి ఉండొచ్చు, హార్ట్ అటాక్ వల్ల చనిపోయి ఉండొచ్చు అని భావించినటువంటి వీళ్ళు అంటే శిరీష బంధువులు వాళ్ళు వచ్చే వరకు వేచి ఉండండి, అప్పుడే ఆ శిరీష డెడ్ బాడీని మీరు తరలించకండి అని అంటూ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే శిరీష ఎప్పుడైతే హార్ట్ అటాక్ వచ్చి ఆ హాస్పిటల్కి తీసుకువెళ్తున్నామని ఇప్పుడు శిరీష వాళ్ళ ఆడపడుచు ఎవరైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళ ఆ చెల్లెళ్ళ అక్కకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. అప్పుడు వాళ్ళ అక్క మిగతా బంధువులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ తర్వాత వాళ్ళు ఆపండి, ఎందుకంటే మేము శిరీషను కళ్ళారా చూడాలి, మీరు ఒక పది పదిహేను నిమిషాల్లో మేము రాబోతున్నాం, మాకు ఇప్పుడే చెప్పారు కాబట్టి మేము వస్తున్నామంటూ చెప్పినప్పటికీ కూడా వాళ్ళు మేము శ్రీశైలంలో ఇప్పుడు వీళ్ళ శిరీష వాళ్ళ అత్తమామలు ఉంటారు కాబట్టి వాళ్ళ స్వస్థలానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయడంతో దీంతో ఎంత చెప్పినా వినకుండా మేము శ్రీశైలం దోమనపెంటకు చెందినటువంటి ఊరికి తీసుకెళ్లిపోతున్నాం, అత్తవారింట్లో ఆమె అంత్యక్రియలు చేయబోతున్నామంటూ శిరీష వాళ్ళ బంధువులకి బదులు ఇవ్వడం జరిగింది. అయినా సరే వాళ్ళు కాల్ చేసి మీరు కొద్దిసేపు ఆపండి, మేము కేవలం ఐదు పది నిమిషాల్లో మేము చేరుకోబోతున్నాం అన్నప్పటికీ కూడా వినకుండా శిరీష డెడ్ బాడీని శ్రీశైలంలోని దోమనపెంట అంటే ఈ శిరీష వాళ్ళ అత్తమామ ఇంటికి తరలించే ప్రయత్నం చేయడంతో దీంతో అనుమానం వచ్చింది. అప్పుడు వీళ్ళు వెంటనే శిరీషకు సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్లో చాదర్ఘాట్కి సంబంధించిన పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు పోలీసులు రంగంలోకి దిగారు. వీళ్ళు ఏ అంబులెన్స్లో అయితే శిరీషను తరలిస్తున్నారో వాళ్ళకి కాల్ చేయడం అండ్ శిరీషకి సంబంధించిన ఆడపడుచు ఎవరైతే ఉంటారో ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఆడపడుచు చెప్పింది కాబట్టి వాళ్ళ ఆడపడుచుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు ఇలా శిరీష బంధువుల తరఫు నుంచి మేము ఇక్కడ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది, శిరీష చనిపోయిందని చెప్పారట, మరి వాళ్ళ కోసం శిరీష బంధువుల కోసం మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు అన్న మాట అడిగినప్పుడు వాళ్ళు వినకుండా ఏం లేదు సార్, వాళ్ళతో అసలు శిరీష ఎప్పుడు కూడా మాట్లాడింది లేదు, వాళ్ళ పెళ్లి కూడా మేమే చేసాం, ఆమె ఒక అనాథ, సో మేము చాలా బాగా చూసుకున్నాం, కేవలం హార్ట్ అటాక్ వల్లనే ఆమె చనిపోయింది అంటూ పోలీసులకు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సీసీటీవీలో చూసినప్పుడు మాత్రం శిరీషకు పూర్తిగా ఈ చెంపల దగ్గర, చేతుల దగ్గర అండ్ కనబడని చోట కూడా చాలా గాయాలున్నట్టు సీసీ ఫుటేజ్ ఆ దృశ్యాల్లో కూడా కనిపించడంతో అప్పుడు పోలీసులు సీరియస్ గా ఈ కేసుని టేకప్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ శ్రీశైలం దగ్గర దాకా వెళ్ళినటువంటి వాళ్ళని బ్యాక్ మళ్ళీ సేమ్ హైదరాబాద్కే రప్పించడం, ఆ తర్వాత ఉస్మానియా హాస్పిటల్కి శిరీష మృతదేహం తరలించి పోస్ట్ మార్టం కోసం ఇప్పుడు శిరీషకి సంబంధించిన డెడ్ బాడీని ఉస్మానియా హాస్పిటల్లో పోస్ట్ మార్టం కోసం అంటే తీసుకురావడం జరిగింది. అప్పుడు శిరీషని దగ్గరగా చూసినటువంటి వాళ్ళు పూర్తిగా షాక్ అయిపోయిన పరిస్థితి. ఎందుకంటే చెంపలకు కావచ్చు, హ్యాండ్స్కి కావచ్చు, చాలా చోట్ల శిరీషకు గాయాలున్నాయి. చెప్పడమేమో హార్ట్ అటాక్ వల్ల చనిపోయిందని చెప్తున్నారు, కానీ ఆమె బాడీ చూస్తేనేమో పూర్తిగా గాయాల పాలైన పరిస్థితి. సో అనుమానం వచ్చినటువంటి పోలీసులు కావచ్చు, బంధువులు కావచ్చు, డెఫినెట్లీ ఈమెను కొట్టి చంపేశారు, హార్ట్ అటాక్ అని చిత్రీకరిస్తున్నారు. ఏం జరిగిందో ఏంటో మరి, ఎందుకంటే మూడు నెలల నుంచి కూడా శిరీష మాకు పదే పదే చెప్తోంది, నేను ఇంకొస్తాను, నేను నా వల్ల కావట్లేను, నేను ఉండలేకపోతున్నాను, టార్చర్ పెడుతున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు అన్నటువంటి మాట చెప్పింది మా చెల్లి అనేటిది ఆ శిరీష వాళ్ళ అక్క చెప్పడం జరుగుతోంది. అట్లనే శిరీష భర్తను కూడా విచారించినటువంటి పోలీసులకు కూడా ఆయన ఏం చెప్తున్నాడు, లేదు ఆమె నిన్నటి వరకు నిన్న సాధారణంగా అందరిలాగానే తిని పడుకున్నాం మేమంతే. ఆ తర్వాత తెల్లవారి లేపే ప్రయత్నం చేయడంతో ఆమె లేవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఈ శిరీష వాళ్ళ ఆడపడుచు ఎవరైతే ఉన్నారో ఆమె లేపే ప్రయత్నం చేయడంతో గట్టి గట్టిగా కొంచెం లేపే ప్రయత్నం చేయడం, కొంచెం ఇట్లా లేవకపోతే మనం ఇట్లా చెంపల మీద గట్టిగా కొడతాం కదా, అట్లా కొట్టడంతోనే అవన్నీ కూడా మార్క్స్ పడ్డాయి అని చెప్పి శిరీష భర్త చెప్తున్నాడు. ఇక్కడే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అసలు అంత గట్టిగా కొడతారా? లేవకపోతే చెంపల మీద అంత కొడితే మొత్తం ఇట్లా మన వేళ్ళుంటాయి కదా, అంత భయంకరంగా ఆ ఆ వేళ్ళన్నీ కూడా నల్లగా కమిలిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఆ చెంపల దగ్గరనే కనిపిస్తున్నాయి మనకు, కానీ లోపల కూడా చాలా దెబ్బలున్నట్టుగా అండ్ చేతికి కూడా మనం స్పష్టంగా చూడొచ్చు పూర్తిగా కమిలిపోయిన పరిస్థితి. సో వీళ్ళే శిరీషను కొట్టి చంపేశారు. ఆమె చాలా కాలంగా చెప్తోంది నేను వచ్చేస్తాను అని. ఈయన తాగుబోతూ తాగుతాడు, కొడుతున్నాడు అనేటువంటి మాట వాళ్ళ కుటుంబ సభ్యులైతే చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చింది అని అంటే సరే హార్ట్ అటాకే అనుకుందాం, మేము వచ్చే వరకన్నా ఆగొచ్చు కదా, ఎందుకని తరలిస్తున్నారు? ఆ హుటాహుట్న పూర్తిగా ఆ దహన సంస్కారాలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి కనీసం శిరీషకు సంబంధించిన బంధువులకు చూపెట్టకుండానే ఎందుకు తరలిస్తున్నారు అనే క్వశ్చన్ అయితే రేస్ చేయడం జరుగుతోంది. ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది కాబట్టి నిజానిజాలు ఏంటో తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ అనుమానాస్పదం ఏంటంటే భర్త చెప్తుంది, ఆడపడుచు చెప్తుంది, పూర్తిగా అబద్ధంలాగా కనిపిస్తోంది. ఎందుకంటే శిరీషకి మరి హార్ట్ అటాక్ వచ్చుంటే ఎందుకని గాయాలున్నాయి అనేది అతిపెద్ద ప్రశ్న. పోస్ట్ మార్టం చేసిన తర్వాత నిజానిజాలు తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది.